అల్లూరి జిల్లా అరకు ప్రాంత కాఫీ పంటపై కాఫీ బెర్రీ బోరర్ తెగులు కనిపించే బ్యాక్టీరియాను వ్యవసాయ అధికారులు గుర్తించారు. ఇది అరకులోయ మండలం పక్కన కుడి గ్రామ కాఫీ పంటపై కనిపించింది. దీనిపై అధికారులు మాట్లాడుతూ రైతులు అప్రమత్తంగా ఉండాలన్నారు. సహాయం అవసరమైతే వెంటనే వ్యవసాయ శాఖకు తెలియజేయాలి అని పాడేరు ప్రాంతీయ కాఫీ అసిస్టెంట్ డైరెక్టర్ బొంజు బాబు తెలిపారు. కాఫీ బెర్రీ బోరర్ నేరుగా కాదు అని, కానీ వ్యాధి కారకాలను లోపలికి అనుమతించడం వల్ల కాఫీ పంటకు తీవ్రమైన ముప్పు వాటిల్లుతుంది అని రైతులు సమగ్ర నియంత్రణ పద్ధతులు పాటించాలన్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని వ్యవసాయ అధికారులకు తెలియజేయాలి అని సూచించారు.
ଗଭର୍ଣ୍ଣମେଣ୍ଟ ଆମକେ ଖାଇଲେ ସାକାର ନ କଲେ ହୁଏ ନାଇଁ। হুম ଏତେ ଫାଡ଼େ ଗଲା এটা ଖାଇଟା ଯିବାର ଆମ ଆମ ଜୀବିତ ଏଟା ସେ ଆମକେ আর ଖାଇଟା ନାଇଁ। হুম ଖାଇଟା କରବାଇ କି ଆମକେ। হুম
ସେ ଲୋକ ସେ ଖା
ସେ ଲୋକ ଖା ଫାଡ଼ କରବା ଲୋକ ଆମ ଜୀବିତ ଏଟା ସେ ଆମକେ আর ଖାଇଟା ନାଇଁ ଆମକେ।
ଏଠି ସେ ଆମକୁ ଖାଇଟା ଆଦର ନାଇଁ।
হুম କାଣ୍ଟା ବୋଲେ ଆମକେ ଆସ ବରଷ ଲଗାଇସି। হুম ওইসি ବିକିତଲୁଙ୍ଗୁ ଗଭର୍ଣ୍ଣମେଣ୍ଟ ଖାଇଲେ ଆମକେ ସାକାର ନ କଲେ ଓଏ ନାଇଁ।
అరకువేలి మండలం చిన్నలబుడు గ్రామ పంచాయతీ పరిధిలో గల పకనకుడి, మాలివలస, మాలిసింగరం ఈ గ్రామంలో ఈ బొరిబెరన్ అనే పురుగు వచ్చింది. దీనివల్ల మేము దరిదాపులో ఒక ఇరవై ఐదు రోజుల నుంచి దీనికోసం మొత్తం ప్రతి తోటకి చూడడం జరిగింది. ఎవరిదైతే ఈ తోటలో ఈ బెరిబొర అనే పురుగు ఉందో ఆ పురుగుని ఖచ్చితంగా అంతరించేటట్లు దాన్ని ఎలాగైనా సరే అక్కడే నిర్మూలన చేసే విధంగా శాయశక్తులుగా మేము కాఫీ బోర్డు సహకారంతో, మా ఏడీ గారి సహకారంతో, అలాగే మా ఐటీడీఏ సహకారంతో మొత్తం ఈ పురుగును అంతం చేయడానికి మేము ముందుకు సాగుతున్నాం. నిన్ననే ఒక సిరిగం సువర్ణ అనే తోట దగ్గర పూర్తిగా నాలుగు రోజుల నుంచి ఏదైతే సోకిన పళ్ళు కానీ అక్కడ ఉన్నటువంటి అన్ని పళ్ళును మొత్తం తీసి దాన్ని వేడి నీటిలో ముంచి దాన్ని లార్వా దశలో అన్నిటిని చంపేసి దాన్ని పూడ్చిపెట్టడం కూడా జరిగింది. అలాగే ఈ రైతులు ఎక్కడైతే ఇటువంటి ఈ బెర్రీబొర అనే వ్యాధి సోకి ఉన్న లక్షణాలు కనిపిస్తే మాకేమైనా ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ప్రతి పంచాయతీకి మేము లైజన్ వర్కర్స్ ఉన్నాము. లైజన్ వర్కర్స్కి ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తే ఖచ్చితంగా ఈ వ్యాధి ఎక్కడ సోకకుండా, ఇది స్ప్రెడ్ కాకుండా దీన్ని అక్కడే నిర్మూలన చేయడానికి మేము సహాయశక్తులుగా పనిచేస్తాం.
ఈరోజు బొరిబెరే అనేసి ఒక వ్యాధి రావడము మనకు దురదృష్టం అండి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడి నుంచో అది వచ్చి మన మన రైతుల్ని మన పంట అంతా నాశనం చేస్తుంది. బొరిబెర అనేది దాన్ని అంతా తొలగించాలంటే మనం అందరూ సపోర్ట్ చేసుకొని మనం చేయాలి. మన కలెక్టర్ గారు సారు, పిఓ గారు సారు మన ఆదేశం ప్రకారము మేము ఈ రెండు వారాల్లో ఇంచుమించు మూడు నాలుగు విలేజ్ల్లో ఇరవై ఎకరాలతో ఇది చేసామండి. మొత్తం అంత బొరిబొర వ్యాధి ఉంటుంది. ఇంకా మన మన విశాఖ జిల్లా మన మన జిల్లా మొత్తం అంతా లేకుండా మన లైజన్ వర్కర్స్, తర్వాత మా కాఫీ స్టేపు స్టేపు ఎఫ్సీలు, మళ్ళీ కొందరందరూ రైతులతో కూడా సహకరించి అంతరించడం చేయడం కోసం మేము ఉద్ద ఉద్దపథకంగా మేము చేస్తున్నాం. ప్రాజెక్టులోనండి రెండు లక్షల రెండు లక్షల ఎనభై వేలు ఎక- ఎకరాలతో మనం ప్లాన్ ప్రణాళిక చేసుకుని ఈ ఇంతవరకు అది చేసుకుని వస్తున్నాం అలాగా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వన్ లాక్ ఎకరాలకు గవర్నమెంట్ గారు, కలెక్టర్ గారు అనౌన్స్ చేస్తున్నారు. మీరు గమనించాలని, మీ తోటల్లో ఏ- ఎక్కడ ఏ- ఏ వ్యాధి ఉన్నా సరే మాకు మీకు మాకు అందుబాటులో ఉన్న మాకు కలెక్టర్ గారికి సార్ కానీ, ఉపయోగ సార్ సార్ కానీ, మా మన లైజాన్ వర్కర్స్ కానీ, హెచ్ఓస్ అందరు కూడా మీరు మాకు తెలిపిస్తే మీ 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 సమస్య తీర్చడానికి, ఉద్దపధికారం చేయడానికి ఆదేశాలు జారీ చేసి.
ఈరోజు మేము సమున్నతి టీంతో పాటుగా కాఫీ రైతుల్ని ఈరోజు కలవడానికి కాఫీ ఏడీ గారితో పాటు రావడం జరిగింది. అయితే ఇక్కడ ఈ రెండు మూడు గ్రామాల్లో కాఫీ బోర్డు లైజన్ ఆఫీసర్స్తో, సైంటిస్టులతో మాట్లాడినప్పుడు, అదేవిధంగా ఏడీ కాఫీ గారితో మాట్లాడినప్పుడు, ఇక్కడ మనకి ఈ బోరర్ అనేటువంటిది, ఈ ఫ్రూట్ బోరర్ అనేటువంటిది అటాక్ లాస్ట్ ఇయర్ చాలా తక్కువగా అబ్జర్వ్ చేశారు. ఈ ఇయర్ చాలా ఎరాటిక్ స్ప్రెడ్ ఎక్కువ ఉన్నదన్నమాట. సో దీని గురించి అని చెప్పేసి already village level meetings already conduct చేయడం జరిగింది. ఆల్రెడీ ఆల్ కాఫీ లైజన్ వర్కర్స్కి కాఫీ బోర్డు వాళ్ళు ఆ, ఎక్కువ మీటింగ్స్, ట్రైనింగ్స్ కూడా కండక్ట్ చేయడం, అదేవిధంగా లాస్ట్ వీక్ నుంచి కూడా ఫీల్డ్లో తిరుగుతూ ఈ ఏవైతే ఎఫెక్ట్ అయ్యి ఉన్నాయో ఈ విలేజెస్లో, ఈ విలేజెస్లో ఎఫెక్ట్ అయినటువంటి ఈ ఈ చెర్రీ ఏదైతే ఉందో, ఈ చెర్రీస్ అన్నిటిని కూడా కలెక్ట్ చేయటము, అదేవిధంగా హాట్ వాటర్లో డిప్ చేయటము, సో that ఆ లార్వాలని చంపడానికి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ని కూడా, ఈ ఫ్రూట్ బోరర్ ట్రాప్స్ని కూడా మనం పొలంలో అక్కడక్కడ పెట్టడం జరిగింది. అవి కూడా క్యాచ్ అవుతున్నాయి. సో ఫార్మర్స్ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అందరూ కూడా కాఫీ లైజన్ వర్కర్స్తో కాంటాక్ట్లో ఉండి, ఏవేవైతే ఫ్రూట్స్ వాళ్ళు రిమూవ్ చేయమంటున్నారో, తీసేయమంటున్నారో, ఆ ఫ్రూట్స్ అన్నింటినీ కూడా తీసి మనం హాట్ వాటర్లో డిప్ చేసినట్లయితే, ఈ లార్వాలను చంపినట్లయితే దీని స్ప్రెడ్ని మనం ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్గా మనం ఇనీషియల్గా కంట్రోల్ చేసినట్లయితే, కెమికల్గా మనము ఎటువంటి కెమికల్స్ వాడకుండానే దీన్ని న్యాచురల్గా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఏదైతే ఇన్ఫెస్ట్ అయిన రైతులు ఉన్నారో, కాఫీ బోర్డు లైజన్ వర్కర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ప్రతి గార్డెన్ని వెరిఫై చేసి బోరర్ ఉన్న దగ్గరల్లా కూడా ఆ, ఈ ఇన్ఫెస్ట్ అయిన చెర్రీస్ అన్నింటినీ కూడా రిమూవ్ చేయమని చెప్పడం జరిగింది. అది కూడా వాళ్ళు యాక్టివిటీ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ చూసింటారు, ఉదయం ఎనిమిది నుంచి కూడా అందరూ ఫీల్డ్లో ఉండి ఫార్మర్స్ని మోటివేట్ చేసి ఫార్మర్ సహకారంతో ఈ యాక్టివిటీని చేస్తారు.
We are being appointed by District Collector sir on the very special project, value assessment of coffee, uh, pepper and turmeric for A S R district. So currently we are surveying farmers, market participants, uh, government officials and F P Os and the uh, associations those are working in this area. So like uh, the District Collector sir has advised us to uplift uh, the value chain for coffee, like from uh, coffee to beans or like from producer to consumer. So there are some recommendations and some uh, initiatives which will be developed by uh, Samunnati Foundation and Samunnati Enterprise, uh, who is working in F P O financing. So we are recommending our uh, report uh, to D C sir regarding uh, having the whole assessment of coffee, uh, pepper in this area. So we are hoping uh, best uh, f- uh, response from all the uh, stakeholders of this industry, so that we can inculcate that into our report, and uh, D C sir uh, can take an initiative regarding uh, developing a value chain for uh, Araku.